ప్రేంగల మా ప్రియపరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన మీ పాదాలకు వందనాలు. ప్రభుదినంలో పరిశుద్ధ దినంలో ఉదయకాలం నుంచి సన్నిధి యొక్క సంతోషం ఆనందం మాకు దయచేసినందులకై వందనాలు. అలాగనే ప్రభా సాయంకాల సమయంలో కూడా బేతనీలో మా యవ్వన బిడ్డలు మీరు ప్రేమించి మీరు అనుగ్రహించిన యవనస్తుల కూడి కొరకై మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రములు మా దేవ. ఇంతవరకు పాటల ద్వారా యవ్వన బిడ్డలు మిమ్మల్ని మహిమపరచగలిగినారు, మీకు వందనములు. క్విజ్లో కూడా సాయం చేసినారు దేవా, మీకు వందనాలు. చక్కగా ప్రతి ప్రశ్న కూడా ఆన్సర్ చెప్పగలిగినందులకై మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మరి వర్తమానం కొరకు నాయన మరి కీర్తనలు 124వ కీర్తన 1, 2 వచనాలు ప్రభావ 3వ వచనం ద్వారా మనం చదువుకున్నాం తండ్రి. మాతో మాట్లాడము, ఖాళీ చేయము, మీ యొక్క వాక్యం చేత నింపుము తండ్రి. ప్రతి యవ్వన బిడ్డను దర్శించండి, ప్రతి యవ్వన బిడ్డతో కూడా మీరు మాట్లాడము దేవా. ఎవ్వరు కూడా ఖాళీగా వెళ్లకుండా మీ వాక్యం చేత నింపబడినటువంటి వారై సంతోషంగా ఇక్కడ నుండి వెళ్ళుటకు ప్రభా సహాయం దయచేయము తండ్రి. నిలబడుతున్న మీ దాసుడు అయోగ్యుడు, అపాత్రుడు, ఎన్నిక లేనివాడు, మీ జ్ఞానంతో నింపండి, మీ బూరగా వాడుకోనండి ప్రభా. యవనస్తులకు అర్థమయ్యేలాగున ప్రభా వాక్యాన్ని బోధించుటకు నాకు సహాయం దయచేయండి. వాక్యం మీది ప్రభా, ప్రజలు మీ వారు తండ్రి, మీరే కార్యం జరిగించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. ఇంకా అనేక మంది యవనస్తులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, వారి విషయమే భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు దైవ భయాన్ని పుట్టించి మందిరానికి నడిపించండి. లైవ్లో చూస్తున్న వారిపై కూడా మీ రక్తాన్ని ప్రోక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. సమయాన్ని దీవెనకరంగా చేయి, శత్రుకార్యాన్ని కూడా లయపరచవలసిందిగా మీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. యవనస్తుల ఎడల దేవుని సంకల్పము ఎంతో గొప్పది. యవనస్తులంటే దేవునికి చాలా ఇష్టం. ఇందిరాగాంధీ పరిపాలన సమయంలో కూడా ఒక నినాదం వచ్చింది, ఎవరికైనా గుర్తుందా? ఏంటంటే యంగ్ ఇండియా అంటే ఇండియా భారతదేశం యవనస్తులదే. సరే, ఏది ఏమైనా కూడా యవనస్తులు దేవుని దృష్టికి అత్యంత ప్రియమైనటువంటి వారు. అందుకే దేవుని వాక్యంలో ఉంది, యవనస్తులు నా కాడి మోయుట. యవనస్తులైనటువంటి మీరు ప్రభు కాడిని మోసేటటువంటి వారుగా మీరు ఉండాల, ప్రభువును వెంబడించేవారుగా మీరు ఉండాల కదా. ఎంతమంది ప్రభువును వెంబడించాలని ఇష్టపడుతూ ఉన్నారు కదా? సండే స్కూల్ నుంచి దేవుని వాక్యం వింటూ ఉన్నాం, అసలు వింటున్నాం, పోతా ఉన్నాం, వింటున్నాం, పోతా ఉన్నాం. మీరు స్కూల్కు కాలేజీకి వెళ్ళేటప్పుడు లెక్చరర్ చెప్పేటటువంటి లెసన్స్, ప్రొఫెసర్ చెప్పేటటువంటి లెసన్స్ మీరు ఊరికనే విని వెళ్ళిపోతే పాస్ అయిపోతారా కదా? ఏం చేయాలి? ఇంటికి పోయిన తర్వాత వాటిని రెఫర్ చేయాలి. రెఫర్ చేసుకున్నవన్నీ అండర్లైన్ చేసుకోవాలి, అండర్లైన్ చేసుకున్నవన్నీ నేర్చుకోవాలి, నేర్చుకున్నవన్నీ రాయాలి. అంటే నేను చేసిన పద్ధతి చెప్తున్నా, నేర్చుకున్నవన్నీ కూడా రాస్తా, పేజీలు పేజీలు రాస్తే కానీ బుర్రకెక్కదు కదా. అటువంటిది కేవలం మందిరానికి వస్తూ ఉన్నాము, ఎవరి దగ్గర నోట్బుక్స్ లేవు.
ఎవ్వరు ఒక్కరు కూడా పెన్నుతో రాయడం లేదు కదా, ఎవరో ఒకరు ఇద్దరు కనపడుతూ ఉండరు. మేము యవ్వనస్తులుగా ఉండే దినాల్లో పెన్ను, నోట్బుక్, పాటల పుస్తకం. ఇప్పుడు మీకు పాటల బుక్కులు అన్నీ మేమే ఇస్తూ ఉన్నాం. అప్పుడు మేమే మా పాటల బుక్కులు మేమే, పుస్తకము, పెన్, పుస్తకం, పాటల బుక్కు, బైబిల్ కంపల్సరీ 4 తీసుకొని రావాలి. 3:30 అంటే 3:20 కల్లా ఉండాలి. అది డిసిప్లిన్, అది క్రమశిక్షణ. మేము అట్లా నేర్చుకున్నాం. అందుకే దేవుడు ఈరోజు మీ ముందు నిలబెట్టాడు వాక్యం చెప్పేదానికోసం. ఏమంత ఈజీ పని కాదు. చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలా. యవనస్తులుగా ఉన్నప్పుడు దాన్ని ఆచరణలో పెట్టాలా. నేర్చుకున్నదంతా కూడా మనం ఆచరిస్తూ పోవాలా, ఆచరిస్తూ పోవాలా. అప్పుడే దేవుడు మనకు తోడై ఉంటాడు. మళ్ళీ చదువుదాం 124వ కీర్తన మొదటి వచనం త్వరగా. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము యెహోవా మనకు తోడై ఉండని ఎడల. దేవుడు మనకు తోడై ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మనతో ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఇప్పుడు మీలో మీకు ఒక ప్రశ్న, ఎంతమందికి దేవుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు? చేయొత్తండి. ఖచ్చితంగా మాకు దేవుడు తోడై ఉండాలి, మాకు దేవుడు కావాలి అన్న వాళ్ళు చేయొత్తండి. గుడ్, అందరు ఎత్తినా చాలా సంతోషం. దేవుడు మనకు తోడై ఉండాలని దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తం. దేవుని వాక్యంలో దేవుడు ఎవరెవరికి తోడుగా ఉన్నాడు, ఆ దేవుడు వారికి తోడుగా ఉన్న ఆ దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనమేం చేయాలా? కొన్ని మాటలు మనం చూసుకొని మనం ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. దేవుని వాక్యంలో మొట్టమొదటిగా దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు అంటే ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనం త్వరగా చదవండి.
ఆ కాలమందు అబీమెలెకు అతని సేనాధిపతైన ఫీకోలును అబ్రాహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ
నీవు చేయు పనులన్నిట్లోనూ నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడంట.
దేవుడు నీకు తోడై ఉన్నాడు.
The first one Bible మొట్టమొదటిగా దేవుడు అబ్రహాముకు తోడై ఉన్నాడంట. ఒక వ్యక్తి అబ్రహాం గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు, అబ్రహామా నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఒక ప్రశ్న అండి, ఒక ప్రశ్న. దేవుడు అబ్రహాముకు తోడుగా ఉన్నాడు, అబ్రహామును దీవించినాడు, అబ్రహామును ఆశీర్వదించినాడు. అబ్రహాం యొక్క ఆశీర్వాదం బైబిల్ గ్రంథంలో ఎవ్వరికీ లేదు. దాన్ని ఇంగ్లీష్లో ఇన్ఫినిటీ బ్లెస్సింగ్ అంటారు, అనంతమైనటువంటి ఆశీర్వాదం. ఇది ఎట్లాంటిదంటే ఇసుక రేణువుల కంటే నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అంటాడు. అందుకే ఇప్పుడు ఒక ప్రశ్నే కదా, అబ్రహాం దేవుడు ఎట్లా ఆశీర్వదించాడంటే అమ్మాయి బాగా చక్కగా చెప్పింది కదా. ఏమని చెప్పింది? నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నిన్ను నేను గొప్ప చేస్తాను కదా. ఎంత మంచి ఆశీర్వాదం కదా. ఈ ఆశీర్వాదం కూడా మనం కూడా కావాలా కదా. ఇలాంటి ఆశీర్వాదము మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుంది.
కదా. దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఈ సాయంకాల సమయంలో యవ్వన బిడ్డ నిన్ను కూడా దీవించాలని కోరుతా ఉన్నాడు, నిన్ను కూడా ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాడు. సరే, అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి ఏంటి కారణం అంటే, దేవుని వాక్యంలో ఒక మాట, ఆదికాండము 12వ అధ్యాయం మొదటి వచనంలో ఎవరైనా బాయ్స్ చదవండి.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి,
నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం.
నేను నీకు చూపించబోవు దేశమునకు వెళ్ళుము కదా. God's command. దేవుడు అబ్రహాముకు చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు? అబ్రహామా నువ్వు ఫస్ట్ లేమంటా ఉన్నాడు, తర్వాత నీ తండ్రి ఇండ్లు వదిలిపెట్టమంటా ఉన్నాడు, తర్వాత నీ బంధువుల ఇంటిని వదిలిపెట్టమంటా ఉన్నాడు. నాలుగవదిగా ఏం చెప్తా ఉన్నాడు? నేను నీకు చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలా కదా. The first one, దేవుని పిలుపు మనం వినగలగాల. ఈ దినాల్లో యవనస్తులు దేవుని స్వరాన్ని వినడానికి ఇష్టపడరు కదా. ఏం వినడానికి ఇష్టపడతారు చెప్పండి? నిజంగా చెప్పండి. పాటలు కదా. పాటలు వినడానికి బాగా ఇష్టపడతారు. నేను చాలామంది రక్షింపబడిన వాళ్ళ కుటుంబంలో చూస్తూ వచ్చిన వాళ్ళు ఎప్పుడు పాటలు పెట్టుకొని ఉంటారు. అవి ఏం పాటలు నాకు తెలియదు. అయితే దేవుని స్వరాన్ని మనం వినగలగాల. దేవుని స్వరాన్ని మనం ఎట్లా వినగలుగుతామంటే దేవుని వాక్యం చదువుట ద్వారా. దేవుని వాక్యాన్ని మనము బాగా చదవాలి. ఫస్ట్ బాగా చదివి దేవుని వాక్యాన్ని మనము నెమరేసుకోవాలా. ఉదాహరణకు మీకు అర్థమయ్యేదానికి చెప్తా చూడండి. నాకు సువార్త చెప్పాలంటే యవనస్తునిగా ఉన్నప్పుడు భలే ఇష్టం నాకు. రోడ్డు మీద నిలబడి అందరు ఎదుట సువార్త చెప్పాలంటే భలే ఇష్టం నాకు. అటు చెప్పాలంటే ఫస్ట్ ఏం కావాలా? ఏం కావాలా? వాక్యాలు రావాలా. వాక్యాలు రావాలా. వాక్యాలు రావాలంటే ఏం చేయాలా? నేర్చుకోవాలా. నేర్చుకోవాలంటే ఏం చేయాలా? చదవాలా. దానికోసం నేను ఒక నిబంధన పెట్టుకున్నా. ప్రతిరోజు 2 సువార్త వాక్యాలు నేర్చుకొని నెక్స్ట్ సండే నేను ఎట్లయినా సరే రోడ్డు మధ్యలో నిలబడి దేవుని వాక్యం ఎట్లయినా చెప్పాలని డిసైడ్ చేసుకున్నా. నేర్చుకోవడం ప్రారంభించిన నేను అనుకున్న టార్గెట్ 16 వచనాలు అయితే 10 చూడకుండా చెప్పిన. ఎన్ని? 10. తర్వాత నేను డ్యూటీకి పోయే సందర్భంలో బస్సులో కూర్చుంటే నాకు హవర్స్ హవర్స్, దాదాపు ఇక్కడ నుంచి తిరుపతి పోవాలనుకో 5 అవర్స్ టైం దొరుకుతుంది. నేను అప్పుడు ఏం చేస్తా తెలుసా? దేవుని వాక్యాన్ని నేను చదువుకుంటా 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 ఉంటా. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు ఏమవుతుందో తెలుసా? మన హృదయమంతా ఏముంటుంది చెప్పండి? హృదయమంతా దేవుని వాక్యం ఉంటుంది. హృదయమంతా దేవుని వాక్యం ఫుల్ అయిందనుకోండి, ఇప్పుడు గ్లాసులో వాటర్ ఫుల్ అయిందనుకోండి, వాటర్ పోస్తే ఏమవుతుంది? కింద పడిపోతుంది, అంతేనా? అందులో నువ్వు మామూలుగా థమ్స్అప్ వేసినా కూడా ఏమైపోద్ది? కింద పడిపోతుంది. లిమ్కా వేసినా కూడా కింద పడిపోతుంది. అవి ఏ వేసినా కింద పడి, ఎందుకంటే ఆల్రెడీ గ్లాస్ ఫుల్ అయిపోయింది. కనుక మన జీవితంలో యవ్వన బిడ్డ మన వాక్యాన్ని హృదయంలో నిండారగా నింపుకోవాలి. ప్రభు కొరకు మనము ప్రతిష్ఠించుకోవాలి. దేవుని వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి, బాగా నేర్చుకోవాలి. టక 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 నిలబడి ధారాళంగా వాక్యం చెప్పాలి. ఈడ మన మందిరంలో బేతనీలో కూడా ఒక అబ్బాయి ఉన్నాడు, నాకు ఆ అబ్బాయి పేరు గుర్తుకు లేదు. 119వ కీర్తన ఫస్ట్ టు లాస్ట్ చెప్పేసినాడు నిలబడి. 119వ కీర్తనలో ఉన్న అన్ని వచనాలు అసలు బైబిల్ తెరిస్తే ఎక్కడ తప్పు లేకుండా చెప్తా ఉన్నాడు. ఎంతమంది చెప్తారు చెప్పండి? చెప్పలేరు కదా. అంత వద్దులే, కానీ మనకి ఫస్ట్ స్టార్టింగ్ వాక్యం నేర్చుకుందాం చాలు. వాక్యం నేర్చుకోవాలి. అబ్రహాము దేవుని పిలుపుని ఎట్లా వినగలిగినాడంటే దేవుడు ఎవరు అబ్రహాము తెలుసుకున్నాడు కదా. దేవునికి తెలుసు అబ్రహాము. ఏం తెలుసు అబ్రహాముకు? దేవుని స్వరమేది, మానవుని స్వరమేది, సాతాను స్వరమేది, మూడు తెలుసు కదా. అందుకే దేవుని స్వరాన్ని తాను చక్కగా వినగలిగినాడు. వెంటనే ఏం చేసినాడు? ఉండు ప్రభా మా నాయన అడిగొస్తా అన్నాడా? ఉండు ప్రభా మా బంధువులను అడిగొస్తా అన్నాడా? అనలే. ఎవరిని అడగకోకుండా ఏం చేసినాడు? లేచినాడు. తాను దేవుడు ఏ స్థలమైతే చూపిస్తా ఉన్నాడో ఆ స్థలానికి తాను వెళ్తా వచ్చినాడు. అప్పుడే దేవుడు అబ్రహామును దీవించినాడు. అబ్రహాము దేవుని వాక్యంలో అబ్రహాముకి ఏం పేరుంది చెప్పండి? ఇవన్నీ క్విజ్లో అడుగుతా నేను, బాగా చెప్పాలి మీరు. అబ్రహాముకు దేవుని వాక్యంలో ఒక పేరుంది. ఏం పేరు? విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు తండ్రి. కనుక మన జీవిత యాత్రలో మనం కూడా దేవుని స్వరాన్ని మొట్టమొదటిగా వినగలగాల. దేవుడు పిలిచినప్పుడు వదిలిపెట్టేసేయాలా. ఏం వదిలిపెట్టాలా? పాత జీవితాన్ని వదిలిపెట్టాలా, పాత పద్ధతులు వదిలిపెట్టాలా, పాత అలవాట్లు వదిలిపెట్టాలా. సంపూర్ణంగా దేవునికి సరెండర్ కావాలి. సంపూర్ణంగా దేవునికి సరెండర్ కావాలా. యవనస్తులు ఈ దినాల్లో ఎట్లా ఉంటారంటే, ఆ సగం దేవుడు కావాలా కదా, సగం దేవుడు కావాలా, సగం లోకం కావాలా. దేవుడు ఎందుకు కావాలంటే ఇంట్లో వాళ్ళు పోరు తట్టుకోలేము కదా, యూత్ మీటింగ్ టైం అవుతుంది పో, యూత్ మీటింగ్ టైం అవుతుంది పో అంటే వచ్చారు కదా, అంతేనా? మంచోళ్ళు మీరు, అట్లా కాదు కదా. మేమైతే అట్లనే చేసినాం. యవనస్తునిగా ఉన్నప్పుడు నువ్వు మందిరానికి పో, నువ్వు మందిరానికి పో అని ఫోర్స్ చేయాలి. ఇంట్లో వచ్చే వరకు ఫోర్స్ చేయాలా, వచ్చిన తర్వాత మాత్రం బాగుంటాము, రాకముందు ఫోర్స్. అట్లా ఉండకూడదు మనము, అట్లాంటి జీవితం మనము కలిగి ఉండకూడదు. రెండవదిగా మనం దేవుని వాక్యంలో మనం చూస్తే ఒక మాట చూడండి, ఆదికాండం 28:15, త్వరగా ఫాస్ట్.
ఇదిగో, నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు నిన్ను కాపాడెదను.
నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానంటా ఉన్నాడు.
ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నేను విడవనని చెప్పగా.
చాలు. ఇక్కడ యాకోబుతో దేవుడు చెప్తా ఉన్నాడు, యాకోబా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటా ఉన్నాడు కదా. యాకోబును దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. యాకోబుకు ఇంకో పేరు ఉంది, ఏం పేరు చెప్తారా? యాస్, భలే చెప్పినారు, సూపర్. బాయ్స్ ఏం పలకడం లేదు, బాగా చల్లగా కూర్చొని వింటూ ఉన్నారు కదా, చల్లగా ఉంది, బాగా కూర్చొని వింటూ ఉన్నారు కదా. ఏం పేరు యాకోబుకు? ఇంకొక పేరు ఉంది, ఏం పేరు చెప్పు? మోసగాడు కదా. ఎవరెవరిని మోసం చేసినాడు చెప్పు, చెప్పండి. అన్నను మోసం చేసినాడు కదా. ఎట్లా మోసం చేసినాడు? మంచి టేస్టీ ఫుడ్, గోబీ మంచూరియా లాంటిది ఫాస్ట్ ఫుడ్ వండుతూ ఉన్నాడేమో కదా, చిక్కుడుగాయల వంటకం అంటది కదా. దాంతో అన్నను మోసం చేసేసినాడు. తండ్రికి మటన్ పెట్టి మోసం చేసినాడు. ఏం పెట్టినాడు? మటన్, మంచి పొట్టెలు తయారు చేసి వాళ్ళ తల్లి సిద్ధం చేసింది, దాన్ని పెట్టి మోసం చేసినాడు. అయితే యాకోబును దేవుడు ఏర్పరచుకున్నాడు. యాకోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్నే కదా, మోసగాళ్ళకు దేవుడు తోడుగా ఉంటాడా? అబద్ధాలు చెప్పే వాళ్ళకు దేవుడు తోడుగా ఉంటాడా? కదా, కాదు కదా. అయితే ఒక దినాన యాకోబు దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. ఎప్పుడు? అతని తండ్రి, అతని అన్న అయినటువంటి ఏశావు చంపుతానని బెదిరించేటటువంటి సమయంలో పారిపోతాడు. ఎక్కడికి పోతాడు చెప్తారా? పేరు చెప్తారా? బేతేల్. ఎక్కడికి పోతాడు? బేతేలు స్థలంలో దేవుని దర్శనం పొందుతాడు కదా. దేవదూతలు ఎక్కుచూ దిగుతూ ఉన్నది చూస్తాడు కదా. అప్పుడు యాకోబు మనసు మారిపోయింది కదా. యాకోబు మనసు పూర్తిగా మారిపోయింది. తర్వాత తన మామింట్లో ఎన్నో కష్టాలు పడతాడు. అయినా కూడా దేవుడు యాకోబును ఆశీర్వదిస్తాడు. ఇద్దరు భార్యలను ఇస్తాడు, బిడ్డలను ఇస్తాడు. వాళ్ళందరినీ తీసుకుని తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండే సందర్భంలో ఆ రోజు రాత్రంతా కూడా యాకోబు దేవునితో పోరాడుతాడు కదా. దేవునితో పోరాడి గెలుస్తాడు. అప్పుడు ఇశ్రాయేలుగా మార్చబడతాడు కదా. ఒక దేశం పేరే పొందినాడు కదా. మనం కూడా ప్రార్థనలో పోరాడాలా. ఎట్లా పోరాడాలా? పట్టుదల కలిగి పోరాడాలా. ప్రార్థన చేయమంటే ఊరికే నాలుగు మాటలు టకటకటకటక అవి కూడా చేస్తారో లేదో కదా. మీరు చేస్తున్నారా ప్రార్థన? గుడ్, మంచిదే. మంచి ప్రార్థనా పరులుగా ఉండాలా. బేతనలో యవన బిడ్డలు మంచి ప్రార్థనా పరులుగా ఉండాలి. మంచి వాక్య పరిచారకులు కావాలి, మంచి సేవకులు కావాలి, మంచి ప్రభు పని చేసేవాళ్ళు కావాలి. ఇప్పుడే తీర్మానం చేసుకోవాలి మనం. ఈ వయసులోనే మనము తీర్మానం చేసుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని గడతాడు. కనుక యాకోబును ఎట్లా దేవుడు ఆశీర్వదించినాడు? పట్టుదల కలిగి ఉన్నాడు. ప్రభువా, నువ్వు నాకు ఇద్దరు భార్యలను ఇచ్చినావు, బిడ్డలను ఇచ్చినావు, నన్ను ఆశీర్వదించినావు. అయితే ఇదంతా భూ సంబంధమైన ఆశీర్వాదం, నాకు పరసంబంధమైన ఆశీర్వాదం కావాలి ప్రభువా, పరసంబంధమైన దీవెన నాకు కావాలి ప్రభువా అని దేవునితో పోరాడి గెలిచినాడు గనక ఇశ్రాయేలుగా మార్చబడినాడు. కనుక యాకోబుకు తోడైన దేవుడు నీకు ఇక్కడ చేరి వచ్చిన మనందరికీ తోడై ఉండాలంటే మనం ఏం చేయాలా చెప్పండి?
మనం ఏం చేయాలా? మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. పట్టుదలతో ప్రార్థన చేయాలా. మన మోసకరమైన, మన అబద్ధకరమైన జీవితాన్ని ప్రభుకు అప్పచెప్పాలా. ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా ప్రభుకు మనము అప్పచెప్పాలా. అప్పుడే యాకోబు పొందిన ఆశీర్వాదాన్ని దేవుడు మనకు కూడా ఇస్తాడు. ఇంకొక మాట చూద్దాం రండి. ఆది కాండము 29, క్షమించండి, ఆది కాండము 39:2.
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక.
చాలు. యెహోవా ఎవరికి తోడై ఉన్నాడు చెప్పండి? యోసేపుకు తోడై ఉన్నాడంట కదా. యోసేపు జీవితంలో యోసేపుకు ఒక కల వస్తుంది. ఆ కల గురించి తన అన్నలకు చెప్తే అన్నలు ఏం చేస్తాడు? అన్నలు ఏం చేసినారు? ఒరే పిచ్చోడా, ఇది కలరా నిజం కాదన్నాడు. అయితే యోసేపుకు తెలుసు. ఏం తెలుసు యోసేపుకు? ఒకరోజు దేవుడు నన్ను దీవిస్తాడు, ఈ పనులన్నీ కూడా నా పనకు సాగిలపడతాయని యోసేపుకు తెలుసు. అందుకే యోసేపును గుంతలో వేసినప్పుడు యోసేపు ఏమన్నా రాళ్ళు తీసుకొని కొట్టినాడా వాళ్ళ అన్నలను? అట్లేమన్నా బైబిల్ ఉందా? లేదు కదా. అన్నల మీద తిరగబడినాడా చెప్పండి? ఏం లేదు. నేను అనుకుంటా యోసేపు గోతులో ప్రార్థన చేస్తున్నాడేమో, ప్రభా నువ్వేమో ఈ పనులన్నీ నాకు సాగిలపడతాయన్నావు, ఈ పనులన్నీ కలిసి నన్ను ఏం చేసినాయి? గుంతలో వేసినాయి ప్రభా, ఏం చేయాలి ప్రభా? సరే, గుంతలో నుంచి బయటికి తీసుకుని రాబడినాడు. ఆ మిద్యానీయులకు అమ్మివేయబడినాడు. పోతీఫర్ ఇంటికి తీసుకొని రాబడినాడు. పోతీఫర్ భార్య చేయని తప్పుకు ఏం చేసింది? జైల్లో వేపించింది. జైల్లో కూడా పాటలు పాడుతూ ఉన్నాడేమో. ఏంది ప్రభా, గుంత, తర్వాత అవమానము, చేయని తప్పుకు నింద, నా జీవితం ఇంతేనా ప్రభా, నన్ను ఆశీర్వదిస్తానని చెప్పినావే ప్రభా. మీ యవన జీవితంలో కూడా కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. వీటన్నిటిలో కూడా యోసేపు వలె మనం ధైర్యంగా ఉంటే యోసేపు దేవుడు ఏం చేసినాడు? ఏం చేసినాడు? క్లర్క్ జాబ్ ఇలా దేవుడు, క్లర్క్ జాబ్ ఇలా, మేనేజర్ జాబ్ ఇలా, ఏం జాబ్ ఇచ్చినాడు? ఏకంగా ప్రెసిడెంట్ని చేసినాడు. యోసేపు తన జీవితంలో అనుకోని ఉండాడు. మీ జీవితాల్లో కూడా మీరు కూడా ఇప్పుడు ఏం కోరుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ నేను అనుకుంటా ఉన్నా, ప్రభా బీటెక్ అయిపోతా ఉంది, నాకు చిన్న ఉద్యోగమే ప్రభా. బీఈడీ అయిపోయింది ప్రభా, ఓ చిన్న ఉద్యోగమే ప్రభా. మీరు అనుకుంటున్నారేమో కానీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలోకి దేవుడు మిమ్మల్ని తీసుకొని రావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కనుక యోసేపుకు తోడైన దేవుడు మీ జీవితాల్లో కూడా తోడుగా ఉండాలి. మీ జీవితాల్లో కూడా దేవుడు తోడై నడిపించాలి అంటే మీరు కూడా యోసేపు వలె నమ్మకంగా దేవుణ్ణి సేవించాలి. అన్ని పరిస్థితులలో, కష్టంలో, శ్రమల్లో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అవమానంలో, నిందల్లో, అన్నిట్లో ప్రభు కొరకు నిలబడాలా. ఇవన్నీ వచ్చినప్పుడు యవ్వన బిడ్డలు ఏమవుతారు తెలుసా? చాలా సులభంగా పడిపోతారు. అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది, నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను, నా దేవుడు వినలేదే అని చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ దేవుడు యోసేపుకు తోడైన దేవుడు వాటన్నిటిలో నుంచి నిన్ను విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నేను ఒక చోట ఒక భక్తుడు చెప్తా ఉంటే విన్నా, యవనస్తుల కూడికలోనే నేను విన్నాను. ఏం విన్నానంటే, ఈ కష్టాలు వచ్చినప్పుడు, ఈ బాధలు వచ్చినప్పుడు మనమంతా కృంగిపోతాము, చాలాసార్లు పడిపోతామంట, చాలాసార్లు లేవలేకపోతామంట. అప్పుడు మనకు అనిపిస్తుంది, ఏం దేవుడు ఈ దేవుడు, ఇన్ని కథలు విన్నాం, ఇంత వాక్యం విన్నాం, నీ దేవుడే ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు? దేవుడు ఎప్పుడు నిన్ను కష్టాలు పాలు చేయడానికి పిలవలేదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని పిలిచినాడు. అత్యధికమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. కనుక యోసేపు వలె అన్ని పరిస్థితులలో నువ్వు ప్రభుకు సమీపంగా రావాలి. చివరిగా ఈ ఒక్కటి మనం చూసుకొని మనం ముగించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 19వ వచనం చదవండి. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 19వ వచనం.
అయితే సౌలు కుమార్తె అయిన మేరబును దావీదునకు ఇయ్యదలచుండగా సౌలు ఆమెను తోలు
మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 14వ వచనం.
మరియు దావీదు సమస్త విషయములలో
దావీదు సమస్త విషయములలో
నింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడంట. ఎట్లా తోడుగా ఉన్నాడంటే సమస్త విషయాలలో కూడా దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి యుద్ధాలు, తన కుటుంబంలోనే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, తన బిడ్డల విషయంలో కూడా ఎన్నో రకాలైన సమస్యలు. అయితే అన్నిట్లో కూడా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కదా. బాల్య దశలో ఆ గొర్రెల మధ్య ఉన్నప్పుడు దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కదా. చూడండి, ఒక ఎలుగుబంటిని చూస్తే మనం పారిపోతాం కదా. ఎవరైనా ధైర్యంగా నిలబడతారా? దూరం నుంచి చూసి పారిపోతాం. అయితే దావీదు ఏం చేసినాడు? ఎలుగుబంటిని చీల్చినాడంట. సింహాన్ని కూడా దావీదు చీల్చినాడు. What a dare, ఏం ధైర్యం అండి, ధైర్యము. చీల్చినాడంట. దగ్గరికే మనం పోలేం కానీ చీల్చినాడు. దీనికి కారణం ఏంటంటే దేవుని యొక్క శక్తి. ఇంకొకటి కూడా దేవుని వాక్యంలో చూస్తే దావీదు ఆ గొర్రెలు కాచుకొని ఆ కఠోరమైనటువంటి వృత్తి, కఠోరమైన పని చేసే సందర్భంలో కూడా ఆ గొర్రెల మధ్యలో కూర్చొని దావీదు ఏం చేస్తా ఉన్నాడు చెప్తారా? ఏం చేయలేదా చెప్పండి? ఎస్, దావీదు సితారా వాయిస్తూ ఉన్నాడంట. ఎట్లా వాయిస్తున్నాడు తెలుసా? చెప్పండి. చెప్పండి. చమత్కారంగా వాయిస్తాడంట కదా, చమత్కారంగా వాయిస్తాడు. ఈ ప్రశ్న కూడా అడుగుతా, జాగ్రత్త. దావీదు సితారా ఎట్లా వాయిస్తూ ఉన్నాడంటే చమత్కారంగా వాయిస్తూ ఉన్నాడంట కదా. అంటే దీని అర్థం ఏంటంటే తాను గొర్రెలు కాసుకునేటటువంటి సమయంలో కూడా దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాడు, దేవునితో తాను సంబంధం కలిగి ఉన్నాడు. యవ్వన దశలో ఉన్నప్పుడు ప్రభు కొరకు సాక్షిగా నిలబడినాడు. ఏమంటా ఉన్నాడు? జీవము కలిగినటువంటి దేవుని ప్రజలైనటువంటి ఈ ప్రజలను తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? తన యవన జీవితంలో తన ప్రజల, దేవుని ప్రజల విషయమే ఎంతో రోషం కలిగినటువంటి వాడై ఎదురుగా అంత పెద్ద ప్రమాదం ఉన్నా కూడా ధైర్యంగా ప్రభు కొరకు నిలబడగలిగినాడు. దేవుడు దావీదుకు విజయం ఇచ్చినాడు. కనుక యవన జీవితంలో మీరు కూడా ప్రభు కొరకు నిలబడాలి. ఎన్ని పరిస్థితులలో కూడా ప్రభు కొరకు మీరు నిలబడాలి. ప్రభు సేవ, ప్రభు సువార్త, ప్రభు పరిచర్య అన్నిట్లో కూడా ఫస్ట్ మీరు ఉండాలా, ఫస్ట్ మీరు ఉండాలా. అప్పుడే దావీదుకు తోడైనటువంటి దేవుడు మీకు కూడా తోడై ఉంటాడు. కనుక అబ్రాహాముకు తోడైనటువంటి దేవుడు, యాకోబుకు తోడైనటువంటి దేవుడు, యోసేపుకు తోడైనటువంటి దేవుడు, దావీదుకు తోడైనటువంటి దేవుడు ఈ యొక్క సాయంకాల సమయంలో దేవుడు నీకు కూడా తోడుగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాడు. యవన బిడ్డ, దేవుడు నీలో ఉన్నాడా? పరీక్షించుకో. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు నీలో ఉన్నాడా? దేవునికి నీలో స్థానం ఉందా? దేవునికి నీ జీవితంలో ప్రథమ స్థానం ఇస్తా ఉన్నావా? వేటికి ఇస్తా ఉన్నావు యవన జీవితంలో? The first one, దేవుడు నీలో ఉన్నాడా? రెండవ ప్రశ్న, దేవుడు నీతో ఉన్నాడా? దేవుడు నీతో ఉన్నాడా? మూడవ ప్రశ్న, పరీక్షించుకో. దేవుడు నీతో ఉండాలంటే ఇప్పుడు మనము నలుగురు గురించి ధ్యానం చేస్తూ వచ్చినాం. మూడవది, దేవుడు నీతో నడుస్తూ ఉన్నాడా? నువ్వెక్కడికి పోతే అక్కడ దేవుడు నీతో వస్తున్నాడా? ఈ మూడు ప్రశ్నలు మనం వేసుకోవాలి. మూడు ప్రశ్నలకు సమాధానం ఒకటే, ప్రభువుకు నీ హృదయం ఇవ్వాలా? ప్రభువుకు హృదయం ఇచ్చినటువంటి నీవు ప్రభు కొరకు జీవించాలా? ప్రభు పని చేయాలా? ప్రభు సేవ చేయాలా? ప్రభు సువార్త ప్రకటించాలా? దేవుని ఇంట్లో నువ్వు ఒక ఫిల్లర్ లాగా ఉండాలా? ఇక్కడ అన్ని ఫిల్లర్లు ఉన్నాయి కదా, వాటిలో నువ్వు ఏ ఫిల్లరో నువ్వే చూసుకో. ఏ ఫిల్లర్ కాదు కదా, ఏ ఫిల్లర్ కాకపోతే ఇప్పుడే నువ్వు డిసైడ్ చేసుకో, ప్రభువా ఇదిగో బేతనీలో నీ కాడి మోయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అబ్రహాముకు తోడైన దేవా నాకు కూడా తోడైండు తండ్రి. అలాగున యాకోబుకు తోడైనటువంటి దేవా నాకు కూడా తోడైండు ప్రభువా. మోషేకు క్షమించండి, యెహోషువాకు తోడైనటువంటి దేవా నాకు కూడా తోడైండు. దావీదుకు తోడైన దేవా నాకు కూడా తోడైండు. ప్రార్థన చేసుకుందామా? అందరు కూడా మోకరించండి. All of you kneel down and close your eyes. అందరు కూడా మోకరించాలి, కళ్ళు మూసుకోవాలి. ఒక మంచి తీర్మానం, మేక్ ఏ గుడ్ డెసిషన్. ఒక మంచి తీర్మానం చేసుకుందాం ప్రభు కొరకు. అట్నే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి. ఒకే ఒక్క నిమిషం మనసులో ప్రార్థన చేసుకోండి. ఒక మంచి తీర్మానం ఈరోజే చేసుకోండి. ప్రభువా నాకు కూడా నువ్వు తోడుగా ఉండాలని నేను ఇష్టపడుతున్నానయ్యా. నాలో ఉండు ప్రభువా, నాతో ఉండు ప్రభువా, నాకు కూడా తోడుగా ఉండు ప్రభువా. అబ్రాహాముకి ఇచ్చిన ఆశీర్వాదం నాకు కూడా ఈ ప్రభువా, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం నాకు కూడా ఈ ప్రభువా. మనసులో ప్రార్థన చేసుకోండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ రక్షకుడు అయిన మా తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ యొక్క సాయంకాల సమయంలో యవనస్తులు కూడా కలిగి ఉండుటకు అనుగ్రహించిన కృప కొరకే వందనాలు. ప్రభా, పాటల సమయాన్ని దీవెనకరంగా ఉంచినందులకై వందనాలు. క్విజ్ సమయంలో కూడా సాయం చేసినారు, వందనాలు. అలాగే ప్రభా, వర్తమానంలో కూడా మీ కృప తోడుగా ఉంచినందులకై వందనాలు. యవన బిడ్డలు అనేకులు వర్తమానం విన్నారు ప్రభా, వారి జీవితాల్లో కూడా మీరు తోడుగా ఉండాలని ఇష్టపడుతున్నారు ప్రభా. అబ్రాహాముకు తోడైన దేవుడు, యాకోబుకు తోడైన దేవుడు, వారి జీవితాల్లో వారికి కూడా తోడుగా ఉండాలని ఇష్టపడుతున్నారు ప్రభా. వారిని కనికరించి దీవించి ప్రభా మాకు కూడా తోడుగా ఉండవలసిందిగా మీ సన్నిధానంలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మాలో ఉండుము దేవా, మాతో ఉండుము ప్రభా, మాతో నడుము ప్రభా. మీ కొరకు ఒక మంచి నిర్ణయం తీసుకుంటా ఉన్నాం ప్రభా. మేము సేవించాలని, అలాగే మంచి వాక్యం బాగా చక్కగా చదువుకొని ప్రార్థన బాగా చేసుకొని ప్రభు కొరకు మేము సమర్పించుకోవాలని మేము ఇష్టపడుతున్నాం ప్రభా. మాతో మాట్లాడము, ఖాళీ చేయము, పరిశుద్ధాత్మతో నింపవలసిందిగా ప్రార్థిస్తున్నాం. యవన బిడ్డలు ప్రభా మీ వాక్యం విన్నారు, వారిలో మీ కార్యం చేయము తండ్రి. బిడ్డలు చదువుతున్నారు, మంచి జ్ఞానం వారికి అనుగ్రహించము దేవా. అలాగన ప్రభా లోకంలో ఉన్నారు, లోకాశలకు లొంగిపోకుండా, లోకం వైపు చూడకోకుండా యేసు వైపు చూచుచు పందరంగా ముందుకు వారు పరిగెత్తుటకు ప్రభా మీరే నాయన వారికి సహాయం అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. మీరే సహాయం దయచేయండి. అలాగన ప్రభా వీరిని ప్రేమతో తీసుకుని వచ్చిన స్నాక్స్ని బట్టి కూడా నీకు వందనాలు. వీటిని కూడా దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అంటే కూర్చోండి. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా కనికరము సమాధానం ఆయన బిడ్డలమైన మనకందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము సదాకాలము తోడైండును గాక మా తండ్రి, ఆమేన్.
Amen. After youth camp, sorry youth meeting అయిపోయినాక మరి ఇప్పుడు సువార్తకి వెళ్తాము. ఎవరైనా రావచ్చంటే హ్యాపీగా రండి. ఇంటి దగ్గర ఏం పని లేకపోతే దయచేసి ఉండండి. వర్క్ అంటే వెళ్ళిపోండి, లేదంటే మరి ఉండేదాని కొరకు ప్రయత్నం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. పాట పాడుకుందాం.
90% రండి, 90%. ఒక 10% ఏదైనా ఉంటే తప్ప రావడానికి ప్రయత్నం చేయండి.
5:30కి అట్లా మనము వెళ్తాం అక్కడికి. 6:15, 6:30 వరకు గాస్పుల్. 8:30 కల్లా మనము మళ్ళీ తిరిగి బేతనియాకు వచ్చేస్తాం.
ఏదో సువార్త పాట ఉండాలి. నాకు రాదే, నువ్వే బాగా.
All to Jesus I surrender all.
Always surrendering.
27.
Sure. 27.
All to Jesus I surrender. ఒక లైన్ అయిపోయింది.
అయిపోయింది. సువార్త రావాలనుకున్న వాళ్ళు వెనకాల ప్రార్థనలో వాళ్ళతో పాటు ఏకీభవించవచ్చు. దయచేసి సువార్త కొరకు ప్రార్థన ప్రారంభించండి. క్లోజ్.